ఏపీలో రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్న చంద్రబాబు కేబినెట్లో మంత్రులుగా ఎవరెవరుంటారనే దానిపై ఉత్కంఠకు మరికొన్ని గంటల్లో తెరపడబోతుంది. ఈసారి కూటమిలో భాగస్వాములుగా ఉన్న TDP, Janasena, BJP నుంచి మంత్రి పదవులు కోరుకుంటున్న వారి జాబితా భారీగానే ఉంది. అయితే సామాజిక సమీకరణాలతో పాటు విధేయత, ఇతర అంశాల ప్రాతిపదికగా ఇప్పటికే పలువురు పేర్లను ఎంపిక చేసినట్లు తెలుస్తుంది. చంద్రబాబు కేబినెట్లో TDP తో పాటు Janasena, BJP మంత్రులకు కూడా చోటు కల్పించాల్సి ఉంది. దీంతో ఇరు పార్టీల ప్రతినిధులతో ఇప్పటికే జరిపిన చర్చల్లో దాదాపు ఖరారైన పేర్లు ఇలా ఉన్నాయి. మొత్తం ఇరవై ఐదు మంది మంత్రులకు కేబినెట్లో చోటు కల్పించేందుకు అవకాశం ఉంది. దీంతో TDP నుంచి పంతొమ్మిది లేదా ఇరవై మంది మంత్రులు ఉండబోతున్నారు. Janasena కు ముగ్గురు నుంచి నలుగురు మంత్రులు, BJP కి ఒకరు నుంచి ఇద్దరు మంత్రులకు అవకాశం దక్కబోతుంది. TDP నుంచి మంత్రులుగా ఖరారైనట్లు చెబుతున్న పేర్లలో సీఎం చంద్రబాబుతో పాటు అచ్చెన్నాయుడు, అయ్యన్న పాత్రుడు, కళా వెంకట్రావు, గంటా శ్రీనివాస్, వంగలపూడి అనిత, పితాని సత్యనారాయణ, నిమ్మల రామానాయుడు, రఘురామకృష్ణంరాజు, బోండా ఉమా, కన్నా లక్ష్మీనారాయణ, నక్కా ఆనందబాబు, కొల్లు రవీంద్ర, గొట్టిపాటి రవి, డోలా బాల వీరాంజనేయ స్వామి, నారాయణ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి, పయ్యావుల కేశవ్, కాల్వ శ్రీనివాసులు, ఎన్ఎండి ఫరూక్, మాధవిరెడ్డి పేర్లు ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే Janasena నుంచి మంత్రి పదవిలో డిప్యూటీ సీఎంగా Pawan Kalyan తో పాటు నాదెండ్ల మనోహర్, కొణితల రామకృష్ణ పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. అలాగే BJP నుంచి సుజనా చౌదరి, కామినేని శ్రీనివాస్లో ఒకరు, సత్యకుమార్, పంచకర్ల రమేష్, బాలరాజు పేర్లు వినిపిస్తున్నాయి. ఇవాళ వీరి పేర్లపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.